పిల్లల్ని అమ్ముకున్న కసాయి తల్లిదండ్రులు. అంటే ప్రపంచంలో వీళ్ళిద్దరే ఉంటారు. అరే కిట్టిగా, నీకు ఏమాత్రం సిగ్గు కానీ దిమాక్ ఉంది అసలు? లత నీకేగా ఇద్దరు పుట్టింది, మరి నీకైనా బుద్ధి ఉండాలి కదా. నా పిల్లోడు కాదు, నా పిల్ల నుంచి పిల్లోడిని తెచ్చుకున్నా అందరు అడుగుతారు. అసలు ఎవడరా మీకు డౌట్ అడిగింది? సరే అడిగిర్రు అనుకోండి, బట్ ఆ స్క్రీన్ షాట్ పెట్టొచ్చు కదా. అది పెట్టడానికి, అది పెట్టడం చేత కాదు మనకి. ఎందుకో, ఎందుకంటే అది నిజం కాదు కదా. ఎవడో అడిగింది, ఎవడు అడగడు. ఎందుకంటే మీరు చేసే దరిద్రపు వీడియోలు చూడలేకే సగం జనాభా పోయారు. ఇంకో ఉన్న సగం జనాభాను కూడా పోగొట్టుకుంటారా? ఇప్పుడు 6 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నా ఎలాగో యూస్ ఏమీ రావట్లేదు. ఇప్పుడు మా పిల్లోడు కాదు, మేము పిల్లోడిని పెంచుకున్నాం, మా అమ్మాయిని ఇచ్చేసాం అని చెప్తే ఒక లక్షల్లో యూస్ వచ్చేస్తే, మనీ మంచిగా వచ్చేస్తే చక్కగా మూట కట్టేసుకుని కూర్చుందాం అనుకుంటున్నారా? అసలు నవ్వడానికి కూడా మీ ఇద్దరికి సిగ్గులేదా? ఏమి లత, నీకేమైంది అసలు? ఇలా మూసుకొని ఉన్నావు ఎందుకు? ఏ హెల్త్ బాగాలేదమ్మా నీకు? ఓ నువ్వు ప్రెగ్నెంట్ కదా, మర్చిపోయానే నేను. సర్లే అది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కిట్టుగాడైనా సొంత అన్నయ్యనా ఆయన, లేకపోతే ఆయన కూడా అద్దెకు తెచ్చుకున్నారంటారా యూజ్ కోసం? మొన్నేమో చంపేసిర్రు, ఈరోజు పిల్లోడు మా పిల్లోడు కాదని అంటుండు. అసలు ఏ తల్లి అయినా పుట్టిన బిడ్డని మా పిల్లోడు కాదు మేము తెచ్చుకున్న అన్నం తిని ఏ వర్తైనా అనరు. నువ్వంటావు, ఎందుకంటే నువ్వు గడ్డి తింటున్నావు, పిల్లలు దొడ్డి తింటున్నావు, ఇవన్నీ తింటున్నావు కాబట్టి నీ మైండ్ పనిలే. మైండ్ ఏమో తారికాల్లో ఉంది నీకు. ఆ కళ్ళెందుకు అంతకనక మూసుకుంటున్నావు? పాపం నిద్ర వస్తుందా? పడుకోవచ్చు కదా పోయి, మరి ఎందుకు నైట్ టైం వీడియోస్ ఇవి తీయడం? అవసరం లేదు కదా. అరే కిట్టిగా, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా అసలు? నేను అంతకుముందు ఎంత మంచిగా మర్యాదగా కిట్టిగారు కిట్టిగారు అంటే కిట్టిగాడికి అమ్మో ములక్ చెట్టు ఎక్కేసిండు అనమాట. ఇప్పుడు మాట్లాడకపోతే బాగోదు కదా, ఏదో ఒకటి అనాలి కదా. ఇన్ని అనాలంటే మనం ఇన్ని రోజులు ఏం మాట్లాడలేదు, సరే డైలాగ్స్ చేసుకుంటారు, వంటలు చేసి బతుకుంటున్నారనే అనుకున్నాం. కానీ ఈయన పిల్లని అమ్మేసి పిల్లోని తెచ్చుకున్నాడంట. నిజమే ఏమో, ఎందుకంటే ఆ మాటలు ఎందుకు మాట్లాడతాడు? ఎందుకంటే ఈయనకి అమ్మాయిలు ఇష్టం ఉండదు కాబట్టి ఇంకొక పిల్లోని తెచ్చుకుని పెంచుకుంటుండు. అందుకనే నా మళ్ళీ ఎన్నిసార్లు ప్రెగ్నెంట్ అయింది పిల్లలు పుట్టిన తర్వాత నీ పెళ్ళాం? అన్నిసార్లు ప్రెగ్నెంట్ అయితే నాకే విచిత్రంగా అనిపిస్తుంది. సర్లే యూస్ కోసం చేయదు. ఇప్పుడు వచ్చిన కడుపైనా నిజమేనా లేకపోతే అది కూడా అబద్ధమా? మీ దరిద్రపు మొహాలే అంత. డబ్బుల కోసం పీ కూడా తింటారు మీరు, అలాంటి వాళ్ళు అనమాట. సో ఈ వీడియో ఫుల్గా చూసి ఉంటారు, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి దరిద్రుడు వీడియోలు సో అన్సబ్స్క్రైబ్ అయ్యి కంపల్సరీ వాళ్ళని రిపోర్ట్ చేయడంలో లేకపోతే కామెంట్ చేసి ఇలాంటి మార్చుకోరా దరిద్రుడు అని అంటారు అనేది మీ ఇష్టం అనమాట. మీరు వినడానికి సో తీరగా కూర్చుంటే సో వినండి, పర్లేదు. ఇలాంటి వీడియోస్ ఇప్పుడు చేస్తూ ఉంటాడు, ఎట్లాగో స్టార్ట్ అయినాయి మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అంతే. డబ్బులు రావట్లే పాపం మా కిట్టిగాడికి, అందుకని మళ్ళీ ఇంకొక ఇల్లు కట్టాలి కదా పగలగొట్టేసి, లేకపోతే అన్నీ పెళ్లి చేయడానికి డబ్బులు ఉండాలి కదా. అదనమాట ముచ్చట.